కృష్ణా గోదావరి నదులు అనుసంధానం కోసం పట్టసీమతో మొదలైన ఈ పయనం ఇప్పుడు గోదావరి పెన్నా నదులు అనుసంధానానికి కూడా కారణం కావడం మన తెలుగు వారందరికీ గర్వకారణం అధ్యక్ష. రాయలసీమలో కరువు నుండి రైతులకు కాపాడే రక్షణ కంచనం ఈ నదులు అనుసంధానం అధ్యక్ష. గోదావరి నది జలాల సముద్రం పాలవుతున్న పరిస్థితిలో నదులు అనుసంధానం ద్వారా ఆ జలాలను సద్వినియోగం చేసుకునేందుకు మరోసారి సీఎం చంద్రబాబు గారు ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. ఈ నిర్ణయంతో వర్షాధారంపై ఆధారపడిన తల్లడిల్లుతున్న సీఎం రైతాంగానికి వ్యవసాయానికి ఎంతో ఉపయోగం అధ్యక్ష. రాయలసీమలో వానలు గత తప్పుతున్నాయి. మరోవైపు సాగునీటి అవసరాలు నానాటికి పెరుగుతున్నాయి అధ్యక్ష. గోదావరి నదిలో ప్రతి ఏటా వేల టీఎంసీ నీరు సముద్రం కలుస్తున్నాయి అధ్యక్ష. ఈ అంశాలకు పరిగణలోకి తీసుకొని సీఎం చంద్రబాబు గోదావరి బనకచర్ల అనుసంధానం ద్వారా సీమకు జలహారం చేయాలని నిర్ణయించి కొత్త సాగునీటి ప్రాజెక్టులను రూపకల్పన చేశారు అధ్యక్ష. గోదావరి వరద సమయంలో వచ్చే నీటిని ఉమ్మడి కర్నూలు జిల్లాలో బనకచర్లకు తరలించి అటు పోలవరం ఇటు కొత్త ప్రాజెక్టుల ద్వారా రాష్ట్రంలో ప్రతి ఎకరాకు సాగునీరు అందించే రాష్ట్రాన్ని కరువు నుండి కాపాడడానికి నిర్ణయించడం చాలా సంతోషం అధ్యక్ష. అదేవిధంగా మా జిల్లాలోని అప్పర్ పెన్నార్ ప్రాజెక్ట్, భైరవానితిప్ప ప్రాజెక్ట్ నిర్మాణం గురించి గత ప్రభుత్వంలో పట్టించుకోని విషయం సభ ద్వారా గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. అప్పర్ పెన్నార్ ప్రాజెక్ట్ పూర్తి అయితే రాప్తాడు నియోజకవర్గం సుమారు 75,000 ఎకరాలు ఆయకట్టకు సాగునీరు అందించి అభివృద్ధి చెందుతుంది అధ్యక్ష. హంద్రీనీవా సుజలా స్రవంతి భాగంలో 804 కోట్ల వ్యయంతో జీడిపల్లి రిజర్వాయర్ నుంచి కృష్ణా జలాలు అప్పర్ పెన్నార్ ప్రాజెక్టుకు తీసుకొచ్చేందుకు గత TDP ప్రభుత్వం హయాంలో చంద్రబాబు గారు శిలాపథకం వేశారు అధ్యక్ష. గత ప్రభుత్వంలో దాదాపు 804 కోట్ల రూపాయలు మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు 804 కోట్ల రూపాయల పేరూరు అప్పర్ పెన్నార్ ప్రాజెక్టుకు కూడా కేటాయించి భూమి పూజలు చేసి శిలాపథకాలు వేస్తే, మొన్న వచ్చిన ప్రభుత్వం ఒక సైకో ప్రభుత్వం కూడా చాలా వరకు కనీసం ఒక గంపడ మట్టేసేదే కాకుండా శిలాపథకాలు కూడా పగలగొట్టిన విషయం మీ దృష్టికి కూడా తెస్తున్నాం అధ్యక్ష. నాడు చంద్రబాబు గారు పాదయాత్ర సందర్భంగా అప్పర్ పెన్నార్ ప్రాజెక్టును సందర్శించి డ్యాము దగ్గరే బస చేశారు అధ్యక్ష. 2014-19 మధ్య అభ్యంతరం మేరకు అప్పర్ పెన్నార్ ప్రాజెక్టుకు భైరవన తిప్ప ప్రాజెక్టు కూడా కృష్ణా జిల్లాలో తీసుకొచ్చేందుకు చర్యలు చేపట్టారు అధ్యక్ష. ఈ ప్రాజెక్టు వీలైనంత త్వరగా పూర్తి చేసి రైతుల్ని ఆదుకోవాలని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కూడా కోరుతున్నాం అధ్యక్ష.
అలాగే హంద్రీనీవా కాలువ పనులను కూడా భాగంగా డిస్ట్రిబ్యూటర్ ఏర్పాటు చేసి మా నియోజకవర్గంలో చెరువులకు నీరు వదలడానికి తూములు ఏర్పాట్లు చేయడంతో పాటు కాలువపై బ్రిడ్జీలు నిర్మించాలని మీ ద్వారా మరొక్కసారి ప్రభుత్వాన్ని కూడా కోరుచున్నాను అధ్యక్ష. ఈ సందర్భంగా రాయలసీమ సాగునీటి రంగానికి అన్న ఎన్టీఆర్ చేసిన సేవలను కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. రాయలసీమ అంటేనే ఎన్టీఆర్కు ఎనలేని ప్రేమ. సీమ ప్రజలు దాహరితం తీర్చేందుకు కూడా ఎండిపోయిన ప్రాంతానికి సాగునీరు అందించేందుకు తెలుగు గంగ హంద్రీనీవా, గాలేరు నగరి వంటి ప్రాజెక్టులను కూడా శ్రీకారం చుట్టారు అధ్యక్ష. నాడు ఎన్టీఆర్ ముందు చూపుతో చేపట్టిన ఈ మూడు ప్రాజెక్టులు రాయలసీమ భవిష్యత్తుకు కూడా కీలకమయ్యాయి అధ్యక్ష.